Hello everyone, welcome to Traders of Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయిన SIP vs lumpsum, SIPలో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, లంసమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా అనేది ఈరోజు ఈ వీడియోలో క్రిస్టల్ క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మన ఎజెండా ఏంటి ఈ వీడియో ఏంటంటే ఫస్ట్ మీకు ఒక షార్ట్ ఓవర్వ్యూ అనేది ఇస్తాను. లైక్ ఒక షార్ట్ అండ్ సింపుల్గా SIP అంటే ఏంటి, లంసమ్ అనేది ఏంటి, ఫస్ట్ టైం వచ్చిన ఉంటారు కదా వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఒక 1-2 మినిట్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ కంపారిజన్ చేసుకుందాం, ఏదిలో ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక ఎక్సెల్ కంపారిజన్ చేసుకుందాం, ఏది ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది, ఏది మనం ఎక్కువ టైం హోల్డ్ చేయొచ్చు అనే సినారియోని. అండ్ లాస్ట్లీ కన్క్లూజన్, బిగినర్స్కి ఏది బాగుంటుంది, ఆల్రెడీ స్టాక్ మార్కెట్ మీద ఐడియా ఉన్న వాళ్ళకి ఏది బాగుంటుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం SIP అనేది ఏంటనేది తెలుసుకుందాం. SIP అంటే ఏంటంటే మీరు ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పెడుతుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు మ్యూచువల్ ఫండ్స్ అనేది ఉందా, మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఒక ప్లాన్ ఎంచుకుంటారనమాట. లైక్ ఏదో ఒక ఫండ్ ఎంచుకొని ఆ ఫండ్ మిడ్ క్యాప్ ఫండ్ అనుకోండి. ఆ మిడ్ క్యాప్ ఫండ్ ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు SBI mid cap fund అని సెలెక్ట్ చేసుకొని దానికి మీకు మీ శాలరీ అకౌంట్కి లింక్ చేసేస్తే ఎవ్రీ మంత్ మీకు మీ శాలరీ నుంచి 2000 3000 మీరు ఎంత పెట్టుకుంటే అంత అక్కడి నుంచి ఎగ్జాక్ట్లీ పలానా డేట్ అని ఫిక్స్ చేస్తే ఆ డేట్కి మీకు శాలరీ మీరు పెట్టుకున్న అమౌంట్ అనేది కట్ అయిపోయి ఆ మిడ్ క్యాప్ ఫండ్లోకి వెళ్ళిపోద్ది అనమాట. సో మీకు ఇక్కడ కాన్సెప్ట్ ఏంది, సింపుల్గా మీరు ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎవ్రీ మంత్ ఆన్ మంత్ మీకు అలా ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు. అది మీకు మార్కెట్ పైకి వెళ్ళినా అనవసరం, కిందకి వెళ్ళినా అనవసరం అనమాట. సో ఇక్కడ ఇది ఎవరికి సూట్ అవుతుంది SIP అనేది? సింపుల్గా చెప్పాలంటే ఎవరికైతే శాలరీ వస్తుందో, ఒక రెగ్యులర్ ఇన్కమ్ అనేది బ్యాంక్లో పడుతుంటుంటుందో వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ అనమాట SIP. అండ్ ఇంకోటి SIPలో ఉండే బెనిఫిట్, ఇది రూపీ కాస్ట్ యావరేజింగ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. అంటే మీకు ఇందాక చెప్పినట్టు మార్కెట్ పైకి వెళ్ళినా మీకు అనవసరం, కిందకి వెళ్ళినా అనవసరం, మీకు ఇక్కడ ఎగ్జాక్ట్గా ఒక సర్టెన్ అమౌంట్ సర్టెన్ టైంలో పెడుతూనే ఉంటారనమాట, ఒక డిసిప్లైన్డ్ వేలో. అండ్ ఇది ఎక్కడ పెడతారు అంటే ఇంకా మీ ఇష్టం, మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు, ETFsలో పెట్టుకోవచ్చు, స్టాక్స్లో పెట్టుకోవచ్చు, ఇదంతా మీ బేస్ మీద ఉంటుంది అనమాట. మనకి దేంట్లో ఎక్కువ ఐడియా ఉంది, దేంట్లో ఎక్కువ నాలెడ్జ్ ఉందో దాని బేస్ మీద పెట్టుకుంటాం. ఇదనమాట SIP. ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే లంసమ్. లంసమ్ అనేది ఏం లేదు, ఇది మనం SIP ఇందాక ఏమనుకున్నాం, రెగ్యులర్ ఇంటర్వెల్స్, ఎప్పటికప్పుడు ప్రతి నెల నెల కొంచెం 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 పెడుతూనే ఉంటాం, అవునా? ఇది లంసమ్ అనేది కొంచెం కొంచెం కాదు, ఒకేసారి బల్క్ అనమాట. ఒకేసారి అమౌంట్ అనేది పెట్టేస్తాం. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక మన దగ్గర సేవింగ్స్ దేని నుంచో ఒక 5 lakhs ఉన్నాయనుకోండి, దేని నుంచో మనకు డబ్బులు వచ్చాయి ఒక 5 lakhs. ఆ 5 lakhs ఒకేసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తాం అనమాట డైరెక్ట్గా. ఇప్పుడు మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండే ఉంది, ఇందాక మనం SIP మాట్లాడుకున్నట్టు, ఆ మిడ్ క్యాప్ మ్యూచువల్ ఫండ్లోనే డైరెక్ట్గా 5 lakhs investment చేసేస్తాం. సో ఇదంతా కూడా నేను క్లియర్గా మనం కంపారిజన్ వీడియోలో ఎక్సెల్లో కూడా క్లియర్గా మీకు చూపించి మాట్లాడతాను, సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు ఎక్కువ లెంతీ లెంతీ లేకుండా చిన్నగా షార్ట్ అండ్ స్వీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో కంటిన్యూస్గా చూస్తూనే ఉండండి. సో లంసమ్ అనేది ఎవరికి బాగుంటుంది అంటే ఇంకా వన్ టైమ్ ఇన్వెస్టర్స్ వాళ్ళకి అనేది పర్ఫెక్ట్. అండ్ లంసమ్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మీరు ఎస్ఐపిలో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెట్టడం వల్ల ఆ అమౌంట్ మీరు ఎప్పుడైతే కొంచెం హ్యూజ్గా ఒక 5-10 ఇయర్స్ పోయాక కొంచెం హ్యూజ్ అమౌంట్ అవుతుంది. ఆ హ్యూజ్ అమౌంట్ అయినప్పుడు మీకు ఎక్కువ రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. అది ఇప్పుడు లంసమ్ ఏంటి, మీరు స్టార్టింగే హ్యూజ్ అమౌంట్ పెడుతున్నారు కాబట్టి మీకు స్టార్టింగ్ నుంచి రిటర్న్స్ అనేవి జనరేట్ అవుతుంటూ అది మీ క్యాపిటల్లోకి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్లోకి యాడ్ అయిపోయి మళ్ళీ ఓవరాల్ అమౌంట్కి మళ్ళీ క్యాపిటల్ అనేది మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది పడుతుంది అనమాట. సో మీకు అర్థమైందా? చక్కెర వడ్డీ రూపంలో అనమాట. వడ్డీ వచ్చి యాడ్ అయిపోయి మళ్ళీ చక్కెర వడ్డీ మళ్ళీ పడుతుంది అలాగనమాట. ఇది లంసమ్ అంటే. అండ్ ఈ లంసమ్ అనేది చాలా క్రూషియల్ కాన్సెప్ట్. ఎందుకంటే మీరు ఇన్వెస్ట్ చేసినప్పుడు మార్కెట్ ఇన్ కేస్ టాప్లో కానీ ఉందనుకోండి, అదే మళ్ళీ ఫాలో అవుతుంటూ ఉంటే మనం ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి మిస్ అవుతుంటూ ఉంటాం. సో ఇది లంసమ్ అనే కాన్సెప్ట్ మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ రెండింటిని కంపేర్ చేసుకుందాం. SIP అంటే మనకి సింపుల్గా మాట్లాడుకున్నట్లు స్మాల్ అండ్ రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్స్. మనం ఎప్పటికప్పుడు చిన్నగా ప్రతిసారి చేస్తూనే ఉంటాం ఇన్వెస్ట్మెంట్ అనేది. లంసమ్ అనేది వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. అదే ఇప్పుడు SIP ఇంకో చూసుకుంటే SIP మీకు ఎలాంటి సిచ్యువేషన్ మార్కెట్ ఉన్నా అనవసరం, మనం మాట్లాడుకున్నట్టు. అది బేరిష్లో ఉన్నా, బుల్లిష్లో ఉన్నా, వాలటైల్ అవుతున్నా మనం పెట్టాల్సిన టైంకి పెడుతూనే ఉంటాం మనీ. అండ్ లంసమ్ మాత్రం అలా కాదు. లంసమ్ మీకు మార్కెట్ అనేది కొంచెం డౌన్ సినారియోలోనే ఉండాలి. ఇన్ కేసు మీరు టాప్లో కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి, మళ్ళీ ఫాలో అవుతుంటూ మళ్ళీ ఆ పైకి వెళ్ళినంత వరకు మనం ఇంట్రెస్ట్ రేట్ అనేది మిస్ అవుతుంటూ ఉంటాం అనమాట. ఇంట్రెస్ట్ రేట్ అంటే ఏం లేదు, ఆ ట్రావెల్ ఎంత అవుతుంది, 10% వెళ్తుందా, 15% గ్రో అవుతుందా అనేది. సో లంసమ్లో ఇది ఒక రిస్కీ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్ఐపిలో మనకి రూపీ కాస్ట్ యావరేజింగ్. మీకు ఇందాక మెన్షన్ చేసినట్టే ఇది ఎప్పటికప్పుడు మనం మనీ పెడుతుంటూ ఉండడం వల్ల అది ఒక యావరేజింగ్ అయిపోయి మనకి ఆ వడ్డీ కూడా యాడ్ అవుతుంటూ ఉంటూ స్లో స్లోగా ఎదుగుతుంటూ ఉంటుంది అనమాట. ఒక అమౌంట్ ఎదుగుతుంది, ఆ ఇంట్రెస్ట్ రేట్ యాడ్ అవ్వడం వల్ల రెండు కలిపి ఇంకా పైకి వెళ్తుంటూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే లంసమ్ మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెడతాం కాబట్టి కొంచెం చూసుకొని ఇంట్రెస్ట్ రేట్ మంచిగా మార్కెట్ డౌన్లో ఉన్నప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మంచిగా గ్రోత్ ఆపర్చునిటీస్ అనేవి ఇంకా మార్కెట్ గ్రో అవడానికి బాగుంటుంది అనమాట. గ్రో అయినప్పుడు మనకి మనీ అనేది పడుతుంది. సో నెక్స్ట్ ఎస్ఐపిలో ఇది గ్రాడ్యువల్ కాంపౌండింగ్. మనం మెన్షన్ చేసినట్టే ఏంటి, ఎప్పటికప్పుడు మీరు డబ్బులు పెట్టడం వల్ల అది అలాగా డబ్బులకి డబ్బు, డబ్బుకి డబ్బు అలా యాడ్ అయిపోయి అది సమ్ బల్క్ అమౌంట్ ఒకేసారి మీకు కనబడుతుంది. అండ్ దానికి కూడా మీకు రిటర్న్స్ అనేవి హ్యూజ్గా కనబడతాయి ఒక 20-25 ఇయర్స్ పోయాక. అండ్ ఇక్కడ లంసమ్లో చూసుకుంటే మీకు ఫ్రమ్ స్టార్టింగే మీరు హ్యూజ్ అమౌంట్ పెట్టుంటారు కాబట్టి మీకు స్టార్టింగ్ నుంచే ఎక్కువ రిటర్న్స్ అనేవి జనరేట్ చేస్తుంటూ ఉంటుంది మార్కెట్ మనం అనుకున్న విధంగా వెళ్తుంటే.
అండ్ SIP ఎవరికి బెస్ట్ అంటే బిగినర్స్ లెవెల్ వాళ్ళు ఎవరికైతే సింపుల్‌గా మనీ అనేది పెట్టడం అండ్ స్టాక్ మార్కెట్ మీద అంత ఐడియా లేదు, నేను జస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టడం అండ్ నేను రెగ్యులర్‌గా ఇంత అమౌంట్ అనేది పక్కా సేవ్ చేద్దాం అనుకున్నాను అంటే వాళ్ళు బ్యాంక్‌లో ఉంచుకునే బదులు ఇలా SIP చేయడం అనేది best option. And lumpsum ఎవరికి బెస్ట్ అంటే ఎవరికైతే సర్ప్లస్ క్యాష్, ఇప్పుడు ఫర్ సపోజ్ మీ దగ్గర కొంచెం హ్యూజ్ అమౌంట్ ఉంది, అది బ్యాంక్‌లో ఉంచుకునే బదులు నేను కొంచెం ఇంట్రెస్ట్ ఒక 5-10 ఇయర్స్ వరకు నేను ఇంకా ముట్టను ఈ అమౌంట్‌ని అన్న కాన్సెప్ట్‌లో ఉన్న వాళ్ళు మాత్రమే లంసమ్ చేయాలి. అది కూడా బ్లైండ్‌గా ఇన్వెస్ట్‌మెంట్ చేయకూడదు. కొంచెం స్టాక్ మార్కెట్ అంటే ఐడియా తెచ్చుకొని ఒక మిడ్ క్యాప్ ఏంటి, కాంట్రా ఫండ్ అంటే ఏంటి, ఇవన్నీ ఐడియా తెచ్చుకొని దేంట్లో ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, ఏది మనకి రిస్క్ ఎక్కువ ఉంటుంది, నేను ఏది మేనేజ్ చేయగలను అనేది మొత్తం ఇది ఒక అనలైజ్ చేసుకొని మనం ఇన్వెస్ట్‌మెంట్ చేయాలన్నమాట లంసమ్. అండ్ యా, ఇది ఇంకొక స్టెప్. మనం ఎక్సెల్ కంపారిజన్ అన్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లంసమ్ అండ్ SIP ఎక్సెల్లో కంపేర్ చేసుకునే ముందు మనం ఈ క్యాలిక్యులేటర్లో ఎగ్జాక్ట్గా మనం ఒకసారి చూసుకుందాం ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, ఎంత రిటర్న్స్ వస్తున్నాయి, ఎన్ని ఇయర్స్ అనేది. నేను బై డిఫాల్ట్ SIPకి అండ్ లంసమ్కి 15% రిటర్న్స్ పెట్టాను. ఆన్ అండ్ యావరేజ్ అంతే ఉంటుంది కాబట్టి మీరు మిడ్ క్యాప్లో పెట్టినా, కాంట్రాలో పెట్టినా, లార్జ్ క్యాప్లో పెట్టినా, అండ్ మినిమం టైం పీరియడ్ వచ్చేసి 25 ఇయర్స్ పెట్టాను. ఇది మీ ఇష్టం వచ్చిన దాన్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్సెల్లో వస్తే క్లియర్గా ఇక్కడ చూడండి, లంసమ్లో మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ 5 lakhs చేసాం, 25 ఇయర్స్కి 15% కింద పడితే మనం కార్పస్ ఎంత వచ్చింది కదా. సో ఇప్పుడు ఈ అమౌంట్ ఏంటంటే మనకి కరెంట్ వాల్యూ అనమాట. ఇన్ఫ్లేషన్ బీట్ చేసి ఈ 1,64,00,000 వాల్యూ ఎంత అనేది 38,35,000 చేంజ్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలామంది షార్ట్స్లో చూసి, చాలా చాలా ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో చూసి ఈ 1 crore చూసి మీరు చాలామంది ఇన్వెస్ట్మెంట్కి వచ్చేసే ఉండుంటారు. కానీ మీకు ఒక అవేర్నెస్ కోసం నేను ఆల్రెడీ ఒక SIP scam అని ఒక వీడియో చేశాను. అది డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ I కార్డ్స్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ ఇన్ఫ్లేషన్ కోసం కూడా క్లియర్ కట్ క్యాలిక్యులేషన్ చేసి నేను ఆ SIP scam వీడియోలో పెట్టాను. ఆ వీడియో మాత్రం 100% చూడాలి. సో ఇప్పుడు మీకు 1,64,00,000 వచ్చేసి 38 lakhs వచ్చింది ఏంటి అంటే మీకు ఎగ్జాక్ట్గా ఎవ్రీ ఇయర్ 6% మనకి ఇన్ఫ్లేషన్ డిడక్షన్ అనేది ఉంటుంది అన్నమాట. ఆ కాన్సెప్ట్ ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు 6% నేను ఎగ్జాక్ట్లీ మనకి ఇక్కడ క్యాలిక్యులేషన్ ఏంటంటే ఈ corpus amount divided by 6% inflation power of 25 years చేస్తే మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 38 lakhs. అంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు 38 lakhs value ఎంతైతే ఉందో, 38,35,000 వాల్యూ ఎంతైతే ఉందో, అప్పుడు 25 ఇయర్స్ పోయాక 1,64,59,000 వాల్యూ అంతే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీ చేతిలో 38,35,000 ఉంటే ఏమొస్తున్నాయో, ఏ గూడ్స్ కొనుక్కోగలరో, అప్పుడు మీరు 25 ఇయర్స్ పోయాక ఇన్ఫ్లేషన్ అనే కాన్సెప్ట్ని బీట్ చేసి 1,64,59,000 చేంజ్తో మీరు అంతే కొనుక్కోగలరు అనమాట.
ఇప్పుడు ఇలాగే సేమ్ సినారియో SIP కూడా ఒకసారి చూసుకుందాం. SIP చూసుకుంటే క్లియర్గా మనం ఎవ్రీ మంత్ 5,000 ఇన్వెస్ట్మెంట్ అనేది తీసుకుందాం. ఎవ్రీ మంత్ నేను 5,000 ఇన్వెస్ట్మెంట్ పెడతామని ఫిక్స్ అయితే మనకి ఇక్కడ కూడా సిమిలర్గా 1,64,20,000 చేంజ్ అనేది మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినట్టు వచ్చింది. అవునా? ఇప్పుడు మనం ఎక్సెల్కి వచ్చి చూసుకుంటే ఇక్కడ క్లియర్గా మనం 5,000 పర్ మంత్ ఫిక్స్డ్ అమౌంట్ 5,000 25 years వరకు చేస్తే మనం పెట్టిన అమౌంట్ వచ్చేసి 15 lakhs అనమాట. ఇప్పుడు 15 lakhs మనం పెట్టిన ఇయర్స్ అండ్ ఇంట్రెస్ట్తో యాడ్ చేస్తే మనకి ఇక్కడ కూడా కార్పస్ ఆల్మోస్ట్ 1,64,20,000 చేంజ్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా సిమిలర్గానే మనం ఈ ఇన్ఫ్లేషన్ బీట్ చేసి సేమ్ 38,25,000 వస్తుంది. సో మీకు ఇక్కడ కాన్సెప్ట్ ఏమర్థమైంది, ఈరోజు 5 lakhs lumpsum చేసినా ఎవ్రీ మంత్ 5,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టినా మీకు రిటర్న్స్ వచ్చేది ఒకటే. అండ్ అదేంటి మనం 5,000 పెడుతున్నాం, 15 lakhs పెడుతున్నాం కదా, ఇది ఇంత ఎక్కువ కడుతున్నాము, సో దీని బదులు లంసమ్ బెస్ట్ అంటే కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు లంసమ్ పెడుతున్నారు, కానీ ఇప్పుడు ఇక్కడ 15 lakhs మీరు 5,000 పర్ మంత్, ఈ 5,000 పర్ మంత్ ఈ రోజు 5,000 పర్ మంత్ మీకు వాల్యూ ఉండొచ్చు. 10 ఏళ్ళు పోయాక సింపుల్ ఎగ్జాంపుల్, ఈ రోజు మీ శాలరీ 30,000 పర్ మంత్, 10 ఏళ్ళు పోయాక కూడా 30,000 పర్ మంతే ఉంటుందా? కాదు కదా. 2 lakhs అవ్వచ్చు, 1.5 lakh అవ్వచ్చు. అప్పుడు మీకు 1.5 lakh వచ్చినా మీకు అనవసరం, మీరు కట్టేది మాత్రం 5,000 పర్ మంతే. ఆ నెక్స్ట్ 5 yearsకి 3 lakhs అవ్వచ్చు, 3 lakhs per month అవ్వచ్చు. 3 lakhs per month వచ్చినా మీరు కట్టేది ఎంత? 5,000. సో దీన్ని బట్టి మీకు ఇక్కడ కాన్సెప్ట్ ఏమర్థమైంది, బై డిఫాల్ట్ మనకి రూపీ వాల్యూ పడడం వల్ల మనం 5,000 అనేది మనకు స్లో స్లోగా ఇన్ఫ్లేషన్ని బీట్ చేసి పడుతుంటూ ఉంటుంది అనమాట ఈ 5,000 వాల్యూ అనేది. సో ఇదనమాట మనకి లంసమ్ వర్సెస్ SIP. కానీ మీకు ఇప్పుడు ఇంకో కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అదే స్టెప్ అప్ SIP. ఇప్పుడు ఈ స్టెప్ అప్ SIP అంటే ఏం లేదు, మీరు ఎవ్రీ మంత్ 5,000 అలా 10% ఇంట్రెస్ట్ పెంచుకుంటూ ఎవ్రీ మంత్, ఇప్పుడు ఈ మంత్ అంతా ఈ ఇయర్ అంతా 5,000 చేస్తుంటున్నారు ఎవ్రీ మంత్. అలాగా నెక్స్ట్ ఇయర్ వచ్చేసి 5,500, అంటే 5,000లో 10% 500 కదా, 500 కూడా యాడ్ చేసి 5,500, అలా ఆ ఇయర్ అంతా ఇంకా 5,500. మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకొక 10% యాడ్ చేసుకుంటూ అలాగే ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్నే స్టెప్ అప్ SIP అంటారు. అంటే ఎవ్రీ ఇయర్ పెంచుకుంటూ వెళ్ళి ఆ సంవత్సరం అంతా ఇంకా అదే కడుతుంటుంటాం. ఇక్కడ నేను క్లియర్గా మళ్ళీ ఎక్సెల్కి వచ్చి చూపించాను చూడండి. ఇక్కడ నేను క్లియర్గా మళ్ళీ ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కట్టిందంత 59 lakhs change, same interest rate and years. మన కార్పస్ ఎంత వస్తుంది, 3 crore 29 lakhs change. ఇప్పుడు ఇది ఇన్ఫ్లేషన్ బీట్ చేసి మీకు ఎంత అమౌంట్ వస్తుంది చూడండి, ఆల్మోస్ట్ డబుల్ అవ్వట్లేదా? 38 lakhs ఎక్కడ, 76 lakhs ఎక్కడ, ఆల్మోస్ట్ మనకు డబుల్ అయింది. సో ఈ సినారియోలో మీరు ఇక్కడ 59 lakhs కట్టారు, ఇది ఒక హ్యూజ్ అమౌంట్ కింద కన్సిడర్ చేయొచ్చు. కానీ మీకు ఇప్పుడు 5 lakhs burden ఫ్యూచర్లో మనం 10-10% అనేది ఎవ్రీ ఇయర్ యాడ్ చేసుకుంటూ కట్టినట్టయితే ఆ స్టెప్ అప్లో మనకి బెనిఫిట్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు ఇక్కడ కట్టింది 5 lakhs, కానీ మనకి అది ఇన్ఫ్లేషన్లో మనీ వాల్యూ అనేది పడడం వల్ల మనకి ఫ్యూచర్లో బర్డెన్ అనేది పడుతుంటూ ఉంటుంది. 10% అనేది మేనేజ్ చేసేస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి రిటర్న్స్ అనేవి ఎక్కువ కనబడతాయి. ఇక్కడ మనకి చేతికి వచ్చేది 3 crore 29 lakhs, కానీ మనకి ఆ 3 crore 29 lakhs value వచ్చేసి 76,67,000. అంటే ఈ రోజు 76 lakhsకి ఏమొస్తుందో ఇప్పుడు మనం ఈ 3 crores 30 lakhsతో మనకి అంతే వస్తుంది అనమాట. అండ్ మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. SIP అంటే ఏంటి, లంప్సమ్ అంటే ఏంటి, దేంట్లో ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది మనకు వస్తుంది, అండ్ స్టెప్ అప్ SIP చేయడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ SIP కన్నా మనం లంప్సమ్ తక్కువ అమౌంట్ పెడదాం, కానీ ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సింది ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్ పర్ఫెక్ట్గా గ్రో అయితే పర్లేదు, గ్రో అవ్వకపోతే మనకి లంప్సమ్లో కొంచెం ఇష్యూస్ అనేవి ఉంటాయి. అండ్ ఫైనల్ వచ్చేసి కన్క్లూజన్. ఇప్పుడు బిగినర్స్ ఏం చేయాలి, వన్ టైమ్ ఇన్వెస్టర్స్ ఏం చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు శాలరీడ్ ఎంప్లాయీ అయితే వాళ్ళకి స్టాక్ మార్కెట్ మీద ఐడియా లేదు పెద్దగా, ఇంకా స్టాక్ రీసెర్చ్, ఏ స్టాక్స్ ఈ మార్కెట్ నేను ట్రాక్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అన్న కాన్సెప్ట్ ఉంటే వాళ్ళకి SIP అనేది బెస్ట్ ఆప్షన్. అదే ఇన్ కేస్ నాకు కొంచెం ఒక బేసిక్ ఐడియా ఉంది, నాకు స్టాక్స్ అనేది ఏంటో తెలుసు, మిడ్ క్యాప్ తెలుసు, ఎందులో రిటర్న్స్ ఇవన్నీ చూసుకోవడం తెలుసు, నాకు ఒక ఐడియా ఉంది అంటే మీకు లంప్సమ్ అనేది బెస్ట్ ఆప్షన్. బట్ ఇక్కడ లంప్సమ్లో ఒక కండిషన్ ఏంటంటే మినిమం టు మినిమం మీరు ఒక 7-8 years or else 10 years అయినా హోల్డ్ చేసి ఉంచాలి. అప్పుడే మీకు ఇది రిటర్న్స్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. మీకు స్టాక్ మార్కెట్ ఐడియా ఉన్నా ఒక 5-10 years basic హోల్డింగ్లో ఉంచాలి, అప్పుడే మీకు రిటర్న్స్ అనేవి జనరేట్ చేసి పెడుతుంది ఇదనమాట. అండ్ ఎవరికైతే స్టాక్ మార్కెట్ ఐడియా ఉందో, ఎవరైతే ఆల్రెడీ SIP చేస్తున్నారో వాళ్ళ దగ్గర మళ్ళీ బల్క్ అమౌంట్ బ్యాంక్లో అలా హోల్డ్ చేసి ఉంచుకునే బదులు లంప్సమ్ చేసినా కూడా one of the best option. ఎందుకంటే బ్యాక్ ఎండ్లో మనకి అమౌంట్ అనేది గ్రో అవుతుంటూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక సినారియో కూడా ఉంటుంది అనమాట. అదేంటంటే సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్. మీరు STP కాన్సెప్ట్ని కూడా వాడుకోవచ్చు. ఎలాగా, మీ దగ్గర ఉన్న అమౌంట్ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో బల్క్ అమౌంట్, ఆ అమౌంట్ని ఒక డెట్ ఫండ్లో వేసి ఆ డెట్ ఫండ్ మీకు రిటర్న్ ఇస్తుంటూ ఉంటుంది అనమాట. సేమ్ బ్యాంక్లో మీకు FD చేస్తే ఎలాగో ఈ డెట్ ఫండ్లో కూడా అలాగనమాట. ఆ డెట్ ఫండే డైరెక్ట్గా మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఉంటాయి. మీరు ఏ మ్యూచువల్ ఫండ్ అయితే SIP చేస్తున్నారో వాళ్ళ దగ్గర కూడా డెట్ ఫండ్ అనేది సెర్చ్ చేయండి, వస్తాయి. ఆ డెట్ ఫండ్లో మీ లంప్సమ్ అమౌంట్ని పెట్టి SIPకి ఎవ్రీ మంత్ ఇంత వెళ్ళిపో అనేది పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఇన్ కేస్ ఒకేసారి లంప్సమ్ పెట్టబుద్ధి వేయకపోతే ఆ రోజు మీ అమౌంట్ బై డిఫాల్ట్ ఆ అమౌంట్ నుంచి కట్ అవుతుంటూ ఉండాలంటే, సో ఇక్కడ మీకు ఒక పక్క ఇంట్రెస్ట్ అనేది వస్తుంది ఆ డెట్ ఫండ్ నుంచి, అండ్ స్లో స్లోగా ఆ అమౌంట్ అనేది కరుగుతుంటూ SIPలోకి వెళ్ళిపోతుంటూ ఉంటుంది అనమాట. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి టాపిక్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఎవరైతే మీ ఫ్యామిలీలో SIP and lumpsum or else ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా వాళ్ళకి ఈ వీడియో 100% షేర్ చేయండి. అండ్ నేను త్వరలో షార్ట్స్లో ఒక కాన్సెప్ట్ని స్టార్ట్ చేయబోతున్నాను. అదేంటంటే everyday learning in stock market. Everyday నీకు మీరు 1 to 2 minutes నాకంటూ టైం ఇస్తే నేను క్లియర్గా మీకు స్టాక్ మార్కెట్ అనేది ఒక అవేర్నెస్ తీసుకొస్తాను. ఏంటి స్టాక్ మార్కెట్, ఏం జరుగుతుంది అసలు ఏంటి అనేది మొత్తం. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్ని లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.